Welcome to మన తిరుపతి ప్రెస్ క్లబ్. ఈరోజు ప్రతి మీడియా సమావేశంలో జరుగుతూనే ఉన్నాయి, అందరూ వస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు, ప్రతి సమస్యలు చెప్తానే ఉన్నారు. అయితే సమస్యలే కాకుండా రాజకీయ నాయకులు కూడా రావాలి ముందుకి. రాజకీయ నాయకులు వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలన్నీ ఎలా చేయాలి ఏమి అని మేము సర్వే చేసిన ప్రకారం ఒక డ్రైవర్గా పనిచేస్తూ ఈరోజు ఒక జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఒక పార్టీలో మన తిరుపతి కాన్స్టిట్యున్సీ నుంచి ఒక డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా నామినేషన్ వేయడం అనేది మామూలు విషయం కాదు. దానికి చాలా ధైర్యం కావాలి, అలాగే ఫైనాన్షియల్ సపోర్ట్ కావాలి. అన్నీ నాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ లేకపోయినా పర్వాలేదు, నేను జనాల్లో ఉన్నాను, ప్రజలు నన్ను ఆదరిస్తారు, అభిమానిస్తూ ఉన్నారు. కాబట్టి మధ్యతరగతి కుటుంబాలన్నీ కూడా మంచి స్థాయిలోకి రావాలనే ఒక ఉద్దేశంతో మన మురళీకృష్ణ గారు Jai Bharat National Party తరఫున నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు వారిని మన తిరుపతి ప్రెస్ క్లబ్కి ఆహ్వానిస్తున్నాము. నమస్కారం సార్.
నమస్కారం అండి. జై భారత్, జై డ్రైవర్, జై జై డ్రైవర్.
జై భారత్. సూపర్. అలాగే మీరు ఒక జాతీయ పార్టీలో ఎమ్మెల్యేగా నామినేషన్ వేయడానికి మీకు ఎటువంటి సహకారాలు అందిస్తూ ఉన్నారు? అలాగే పార్టీ తరఫున మీకు ఎంత మాత్రం సపోర్ట్ ఉంది? మీరు జనాల్లోకి వెళ్ళి ఏమి మెసేజ్ ఇస్తున్నారు?
అందరికీ నమస్కారం అండి. నేను ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన వాడిని. నేను సాధారణ ట్యాక్సీ డ్రైవర్ని. ఈ మారి తిరుమలలో తిరుపతి జరుగుతున్న సమస్యలు, డ్రైవర్లు పడుతున్న కష్టాలు, బాధలు అవన్నీ పరిగణించుకొని నేను జేడి లక్ష్మీనారాయణ గారిని కలవడం జరిగింది. వైజాగ్ వెళ్ళి సార్కి అన్నీ వివరించడంతో సార్ అన్ని ఏమేమి సమస్యలు ఏమని తెలుసుకొని నాకు సీట్ ఇవ్వడం జరిగింది. నేను డ్రైవర్ల తరపున పోరాడుతున్నాను. మా తిరుపతి లోకల్ ప్రజలకి నాయకులు వస్తున్నారు పోతున్నారు కానీ ఎటువంటి ఇవి చేయట్లనే నేపథ్యంలో సార్ని కలిసి మాట్లాడడం జరిగింది. సార్ కూడా ఒక 2 డేస్ ఆలోచించుకొని చెప్తామా అని చెప్పి నా గురించి అన్ని ఎంక్వైరీలు అన్నీ చేసి నన్ను పిలిపించి సీటు ఇవ్వడం జరిగింది తిరుపతి నియోజకవర్గానికి. అలాగే బీఫామ్ ఇచ్చి నాకు తన వంతు మద్దతును తెలిపారు జడి లక్ష్మణ్ గారు. ప్రచారానికి యాక్చువల్లీ అడిగాము, రిక్వెస్ట్ చేశాము, కానీ తను కూడా అక్కడ వైజాగ్ నార్త్లో కంటిన్యూస్ చేస్తున్నారు కాబట్టి కొద్దిగా బిజీలో ఉండడం వల్ల రాలేకపోయారు. కాకపోతే సారు అధ్యక్షులుగా అతని సపోర్టు మద్దతు ఎప్పుడు ఉంటుంది మాకు.
ఓకే, ఇప్పుడు మీరు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు.
అవునండి, అది మేము 100 రూపీస్ స్టాంప్ పేపర్లో కూడా చేసి మీడియాకి చేయడం జరిగింది.
ఓకే.
ప్రతిదీ ఏంటంటే బ్యాక్ సైడ్ సార్ది ఉండాలి, ఏది వాళ్ళు చెప్పిన మేనిఫెస్టోకి పార్టీ పరంగా బ్యాక్ సైడ్ ఉంది.
అంటే పార్టీ పరంగా ఇచ్చిన మేనిఫెస్టోని. ఓకే.
మంది ఫ్రెష్ అంటే తిరుపతి నియోజకవర్గానికి ఏం కావాలా, ఎటువంటి సమస్యలు ఉన్నాయి ప్రజలకు అనేది మనం ఫ్రంట్ సైడ్ ఇచ్చినాము.
ఓకే.
ఫ్రంట్ సైడ్ మన తిరుపతి నియోజకవర్గానికి ఇచ్చినటువంటి ప్రతిదీ రాసి క్షుణ్ణంగా పరిశీలించి అందరినీ కనుక్కొని అన్ని చేసి 100 రూపీస్ స్టాంప్ పేపర్ మీద రాసి సంతకం చేసి మీడియా కూడా ఆల్రెడీ సబ్మిట్ చేసాము.
ఓకే.
మీడియాలో చేసి మన
ఇందులో నాకు ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమంటే, మీరు తిరుమల తిరుపతి స్థానిక ప్రజలకు తిరుమలలో ప్రత్యేక గుర్తింపు కలిగిస్తాము అన్నారు.
అవును
మళ్ళీ అలాగే ప్రతి కుటుంబ సభ్యులందరికీ వైకుంఠం 1 నుంచి నెలకు ఒకసారి ఉచిత దర్శనం కల్పిస్తాము.
అవును
చిన్న లడ్డూలు 10 చిన్న లడ్డూలు 20 రూపాయలకే, మరియు పెద్ద లడ్డూలు 100 రూపాయలకే కల్పిస్తామనేసి అంటున్నారు.
అవును
ఇది ఎలాగ సాధ్యమండి?
అవును
ఇప్పుడు ఆల్రెడీ చిన్న లడ్డూలు వచ్చేసి 50 రూపాయలకి ఇస్తా ఉన్నారు, పెద్ద లడ్డూలు 100 రూపాయలు అని చెప్పేసి 200 రూపాయలు చేస్తా ఉన్నారు.
అవునండి.
100 రూపాయలు కళ్యాణం లడ్డూలు అంతా కూడా 100 రూపాయలు లెక్కన ఇస్తా ఉన్నారు.
అంటే మనము అందరికీ ఇస్తామని చెప్పట్లేదు, అది భక్తులకి ఎవరికైనా.
మీరు
తిరుపతి స్థానిక ప్రజలు అంటే నేను తిరుమల స్థానిక వ్యక్తిని. నేను తిరుమల తిరుపతి స్థానికులు అంటే మా చిన్నతనంలో కొండపైన పెరిగాము. మా అమ్మ నాన్న కొండపైన ఇల్లు ఉంటే కొట్టేసి కింద ఇచ్చారు మాది.
ఓకే.
అక్కడ కొట్టేసి కింద వచ్చిన స్థానికులు అంటారు తిరుపతిలో ప్రజలు. ఈ నాయకులు వీళ్ళంతా అంటే ప్రజలు ఎప్పుడు ఓట్లు వేసుకునే దానికనే కానీ తిరుమలలో సపరేట్ అనే గుర్తింపులా. నేను సపోజ్ ఏమన్నా బయట ఊరు వెళ్తాను, తిరుపతి మాది, కొండపైన ఒక యాత్రికులు కానీ ఎవరైనా భక్తులు వస్తారు, ఏదో ట్యాక్సీలో తిరిగితే అడుగుతారు ఏమని, ఏందమ్మా మీరు లోకలోలే కదా, ఇక్కడ తిరుపతిలో ఉంటారు, ఇక్కడే డ్యూటీ ఉంటారు 24 గంటలు, మీకేమైనా దర్శనాలు ఏమైనా కల్పిస్తున్నారా ఏదంటే, లేదండి మీతో పాటే మేము కూడా 3 నెలలకు బుక్ చేయాలి, ఎప్పుడైనా ఖాళీ ఉంటే చెప్తాం అనేసి అలాంటి చెప్పి చెప్పి ఇదైపోతారు.
ఓకే.
తిరుపతిలో వండుకొని ఎందుకు లేదు? ఇప్పుడు ఒక VIP letters ఉంటాయి, అవి నెలకి 4 5 వస్తున్నారు, ప్రతి నెల 5 దర్శనాలు చేసుకుంటున్నారు కొంతమంది.
అంటే వాళ్ళు అనేది ఏమంటే లెటర్లు తీసుకొస్తున్నాం కదా, ఎమ్మెల్యే లెటర్లు తీసుకొస్తున్నాం, రిక్వెస్ట్ లెటర్ మేము తీసుకుంటాము.
అంటే ఏడో దూరం ఉన్న వాళ్ళు వస్తే ఇక్కడ లోకల్ వాళ్ళకి ఎందుకు లేదు? తిరుపతి ప్రజలు స్థానికులు తిరుమల నివాసం ఉన్న వాళ్ళకి ఎందుకు కల్పించలేదు, ఎందుకు కల్పించలేరు? ఎంతమంది మొత్తం కాదు, చాలా తక్కువ మంది ఉన్నారు.
ఓకే.
ప్రతి ఒక్కరికి సమస్య అది.
అంటే చాలా తక్కువ మంది అంటే
తిరుపతిలో ఒక గుర్తింపు అనే లేదు. ఒక ఎంప్లాయీలు అన్నా ఒక లోకల్ వాళ్ళు అన్నా ఆడ లడ్లు కాడికి పోయినా ఏడపోయినా తోయేస్తుంటారు. కానీ ట్రేలు ట్రేలు బయట ఎత్తుకొని పోయే వాళ్ళు ఎత్తుకొని పోతా ఉంటారు.
అంటే ట్రైల్ అండి ఎట్లా తీసుకుపోతారు?
అదే చెప్తున్నా కదా.
మామూలుగా ఇప్పుడు లడ్డు కౌంటర్ ఉంది, లడ్డు కౌంటర్ నుంచి
అవును, మన లోకల్ వాళ్ళన్నా కూడా లైన్లో రాబో ఆడ రాబో ఇటు రాబో అనేసి అది కూడా ఇస్తే ఇస్తారు, లేదంటే లేదు.
అవును.
దర్శనాలకు పోయినా ఏవి కావాలన్నా కూడా. కానీ ట్రేలు ట్రేలు ఆడ పోయేటోళ్ళు పోతున్నారు. ఇప్పుడు VIP దర్శనాన్ని నెలకి వారానికి 2 సార్లు దర్శనం చేసుకునే ఉన్నారు.
అంటే వాళ్ళు ఏదో ఇంకా వాళ్ళు రిక్వెస్ట్ లెటర్ పెట్టుకోవడమో లేకుంటే మొక్కుబడులు
రిక్వెస్ట్ అంటే 4 సార్లు వాళ్ళు VIP letter మీద చేసి లోకల్ స్థానికులు నెలకు ఒక ఉద్యోగం కూడా ఎందుకు ఒక దర్శనం ఎందుకు కల్పించకూడదు?
సరే, మీరు చెప్పేది బాగానే ఉంది. తిరుమలలో ఉన్న వారికి ఏం చెప్తా ఉన్నారు కదా, తిరుమలలో
ఆహా, తిరుమల తిరుపతి స్థానికులు, తిరుమలలో అంటే ఆడ కొండపైన ఇల్లు ఉన్న వాళ్ళు కిందకు వచ్చేసారు.
తిరుపతి
ఇప్పుడు వాళ్ళు కూడా తిరుమల నివాసులే.
ఓకే ఓకే, నేను కాదనడం లేదు. ఇప్పుడు గతంలో అక్కడ ఇన్ని ఒక 100 కుటుంబాలు 200 కుటుంబాలు ఉండేవి.
లేదు, వేలలో ఉన్నారు. మీరు ఆ మాడ వీధులు, ఆ చంద్రబాబు తోట, సూరాపురం తోట అవన్నీ చూసి వేలలో ఉన్నారు తిరుమల స్థానికులు అంటే వాళ్ళు.
సరే, ఓకే, ఓకే. ఇప్పుడు అలాగే ఇప్పుడు తిరుపతి ఈ పక్క నుంచి ఆ పక్క వెళ్ళాలంటే దాదాపుగా 20 కిలోమీటర్లు ఉంది.
అవును,
20 కిలోమీటర్లు ఎంతవరకు తిరుపతి ఎంతమంది అంటే దాదాపుగా ఇప్పుడు బయట నుంచి వచ్చి చేరిన వాళ్ళంతా పక్క జిల్లాల నుంచి వచ్చినారు.
అంటే పక్క జిల్లా వచ్చిన వాళ్ళు వాళ్ళు కాదు. ఇప్పుడు నియోజకవర్గ ఓటర్లు మారి తిరుమల స్థానికులకి అక్కడ దేవస్థానం ఇచ్చిన ఇండ్లు ఉన్నాయి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళే నివాసులు అన్నట్టు.
ఓకే
ఆడ పైన కొట్టేసిన ప్రతి ఒక్కరికి ఇల్లు అనేది ఇవ్వడం జరిగింది తిరుపతి తిరుమల దేవస్థానం వాళ్ళు.
ఓకే, తిరుమలలో కొట్టేసినారు, తిరుపతిలో ఇచ్చున్నారు. మరి తిరుపతిలో ఉన్న వాళ్ళు స్థానికులు అవుతారా కారా?
అవును, వాళ్ళు స్థానికులు, వాళ్ళు కూడా ఉన్నారు కదా. తిరుపతిలో ఎప్పటి నుంచో ఉంది తిరుమల తిరుపతి. అందుకే అనేది తిరుమల తిరుపతి అనే పేరు ఎందుకు వచ్చింది? తిరుమల తిరుపతి రెండు ఒకటే. స్థానికులు తిరుపతి ప్రజలు అందరూ ఒక పక్క వంత కొండుంటే ఒక పక్క తిరుపతి ప్రజలు కాపాడుతున్నారు తిరుమలని.
అవును, ఇప్పుడు తిరుపతిలో పక్క జిల్లాల
వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు. ఓన్లీ ఎలక్షన్ అప్పుడు వాటికే పట్టించుకుంటున్నారు కానీ ఒక గుర్తింపు అనేది లేదు తిరుపతిలో ప్రజలకి.
కరెక్టే, నేను కాదనడం లేదు, ఆ విషయాన్ని కాదనడం లేదు. కానీ తిరుపతిలో ఇప్పుడు పక్క జిల్లాల నుంచి వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోయినారు కదా, గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే వచ్చి సెటిల్ అయిపోయినారు. వాళ్ళందరూ స్థానికులే.
స్థానికులే వాళ్ళు కూడా ఇక్కడే పనిచేస్తున్నారు కదా, వ్యాపారాలు పనిచేస్తున్నప్పుడు స్థానికులు.
అవును, వాళ్ళు కూడా ఇక్కడ స్థానికులే కదా లెక్క.
అవును, నేను చెప్పేది వాళ్ళకే. ఇప్పుడు ఓటర్ ఐడి ఉంది, రేషన్ కార్డు బియ్యం వస్తుంది, ఆధార్ అన్ని ఉన్నాయి, అన్ని ఉంటేనే స్థానికులు అంటారు.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు నార్త్ నుంచి వస్తారండి, ఓటు వేయాలా, బియ్యం తీసుకోవాలా, పింఛన్ తీసుకోవాలంటే వాళ్ళ ఊర్లోకి వెళ్ళిపోతారు.
వాళ్ళ ఊర్లోకి వెళ్ళిపోతారు.
నార్త్ నుంచి సౌత్ నుంచి అట ఎవరో బెంగళూరు నుంచి అటు వస్తే అటు వెళ్ళిపోతారు.
అవును. ఉమ్,
అట వలసలు వచ్చి వాళ్ళు కాదు, స్థానికులే ఇక్కడ స్థిరపడి ఇక్కడ వ్యాపారాలు, ఇక్కడ కష్టపడుకునే పేదవాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు స్థానికులు.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
తిరుమల తిరుపతి స్థానికులకి కల్పించాలనేది నా కోరిక.
ఓకే. ఉమ్, ఓకే. ఇప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్ వాహనాల వల్ల